హాయ్ అండి, ఇంట్లోనే మెత్తని సాఫ్ట్ ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికోసం ముందుగా ఒక గ్లాసు పొట్టు మినపప్పు తీసుకున్నానండి. మేము పొట్టు మినపప్పుని ఎక్కువగా యూజ్ చేస్తామండి. ఇదే ప్లేస్లో సాయి మినపప్పు కూడా వాడచ్చండి. ఈ విధంగా ఒక గ్లాసు పొట్టు మినపప్పుకి మూడు గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకున్నానండి. మూడు గ్లాసులు ఇడ్లీ రవ్వ వేసినా సరే, మిక్సీలో రుబ్బినా సరే మెత్తగా సాఫ్ట్గా వస్తాయండి. ఇలా ఇడ్లీ పిండిలో వాటర్ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకొని నానబెట్టుకోవాలండి. పప్పు ఇడ్లీ రవ్వ ఒకేసారి నానబెట్టుకోవాలండి విడివిడిగా. తర్వాత ఐదారు గంటలు నానిన తర్వాత పప్పుని చూపించిన విధంగా ఇలా తెల్లగా కడుక్కొని ఒక మిక్సీ జార్లో తీసుకొని పప్పు ములిగే వరకు వాటర్ వేసుకోవాలండి. చూపించిన విధంగా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకుంటేనే సాఫ్ట్ ఇడ్లీ వస్తాయండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కకు పెట్టుకోవాలండి చల్లారే వరకు. మిక్సీలో పట్టుకున్నాం కాబట్టి కొంచెం వేడిగా ఉంటుందండి. ఇలా తర్వాత ఇడ్లీ రవ్వను కూడా నీట్గా మూడు సార్లు కడుక్కొని మంచి వాటర్ వేసి కడుక్కొని సగం ఇడ్లీ రవ్వని పిండి ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. మిగతా ఇడ్లీ రవ్వలోని వాటర్ అంతా తీసేసి మిగతా ఇడ్లీ రవ్వలోని ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటే మెత్తగా ఫర్మెంట్ అవుతుందండి తెల్లారేసరికల్లా. ఈ విధంగా పప్పు మిశ్రమాన్ని వేసుకొని తర్వాత ముందుగా పిండి ఉంచుకున్న ఇడ్లీ రవ్వ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఇలాగా కలుపుకోవాలండి చూపించిన విధంగా. ఇలా కలుపుకోవడం వల్ల పిండి ఫర్మెంట్ అవుతుందండి. ఇలా టప్పర్వేర్స్ గిన్నెలో వేసుకోవడం వల్ల ఇడ్లీ బ్యాటరు చాలా ఫర్మెంట్ అవి స్మెల్ లేకుండా మిక్సీలో రుబ్బినా సరే నీట్గా ఉంటుందండి. స్మెల్ లేకుండా ఫర్మెంట్ అయ్యాకే మనం వేరొక బౌల్లో కానీ గాజు కంటైనర్లో కానీ వేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. మీ ఫ్రిడ్జ్లో ముందుగా ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి, ఫర్మెంట్ అవ్వదు పిండి. ఈ విధంగా ఫర్మెంట్ అవుతుందండి బయట పెట్టడం వలన. సమ్మర్లోనైనా సరే ఎటువంటి స్మెల్ లేకుండా నీట్గా ఉంటుందండి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలండి ఇడ్లీ వేసే ముందు. ముందుగా ఇడ్లీ గిన్నె పెట్టుకొని వాటర్ వేసి మరిగించుకోవాలండి. తర్వాత ఉప్పు కలిపిన ఇడ్లీ బ్యాటర్ని ప్లేట్లోకి ప్లేట్లు కడిగి తీసుకోవాలండి అంటుకోకుండా. ఇలా ఇడ్లీ బ్యాటర్ని కూడా ఈ ప్లేట్లోకి వేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఈ హోల్స్ ఇడ్లీ బ్యాటర్ వేసిన వైపు పెట్టుకొని ఇలా పెట్టుకోవాలండి వరుసగా, ఇలా చూపించిన విధంగా. అప్పుడు ఆవిరికి బాగా ఉడుకుతాయి, వెంటనే ఉడికిపోతాయి పది నిమిషాల్లో. ఈ విధంగా పెట్టుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల్లో ఉడికిపోతాయండి. హై మంట కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. పది నిమిషాల్లో ఉడికిపోయినాయి చూసారా. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం తడి చేసుకొని వే చేతితో ఇలా అన్నా సరే అంటుకోకుండా వస్తాయండి. తర్వాత బయటికి తీసి ఇలా చల్లారి పెట్టుకోవాలండి. తర్వాత గరిటె పెట్టి ఒక్క చేతితో ఇలా తీసినా సరే ఇడ్లీలు చూడండి ఎంత స్మూత్గా నీట్గా వచ్చేస్తున్నాయో. ఇలా అన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. కారపొడి చట్నీతో చే తింటే చాలా చాలా బాగుంటాయండి ఇడ్లీలు, టేస్ట్గా ఉంటాయండి. పొట్టు మినపప్పుతో వేసినా సరే చూడండి ఎంత తెల్లగా వచ్చినాయో, ఎంత నీట్గా టేస్ట్గా కూడా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో ఇడ్లీలు. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.